Friends, welcome to our YouTube channel. So ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మీల్ మేకర్ పులావ్ అనమాట. ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా చూసుకుందాం దాన్ని ఎలా తయారు చేయాలో. సో ఫస్ట్ అయితే మేము మీల్ మేకర్ని ఒక బౌల్లో హాట్ వాటర్లో ఫస్ట్ సోక్ చేసుకున్నాం. సో 10 మినిట్స్ తర్వాత ఇంకో బౌల్లో ఫ్రెష్గా దాన్ని డ్రై చేసుకున్న తర్వాత మీల్ మేకర్ని సపరేట్గా ఇలా మేము బౌల్కి తీసుకున్నాం. సో ఇందులో మనం యాడ్ చేయాల్సింది ఫస్ట్ ఏంటంటే పెరుగు, దాని తర్వాత చిటికడంత పసుపు. సో అందులోకి మనం కారాన్ని యాడ్ చేసుకుందాం. సో ఇందులోకి మనం ఉప్పుని యాడ్ చేసుకుందాం. సో దీన్నంతా మనం ఈ మిశ్రమాన్నంతా మనం మ్యారినేట్లా చేసుకుందాం. ఇలా మనం ఇందాక నేను చెప్పా కదా మీకు, మీల్ మేకర్ని ఫస్ట్ ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంటే హాట్ వాటర్ వేసుకొని ఆ మీల్ మేకర్ని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత 10 మినిట్స్ అలానే మనం వదిలేవాలి. వదిలేసిన తర్వాత ఇంకో ఫ్రెష్ బౌల్ తీసుకొని మనం దాన్ని బాగా మొత్తం ఆ మీల్ మేకర్ని మొత్తం ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు వాటర్ మొత్తం బయటకు వస్తుంది. అప్పుడు మనం సపరేట్గా ఒక బౌల్ తీసుకొని మనం ఇందాక నేను చూపించినట్టు అలా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ ఎలా అయితే మనం మ్యారినేట్ చేస్తామో అలాగ మనం ఈ విధంగా ఈ మిశ్రమంలోకి వచ్చేంత వరకు మనం దీన్ని మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి అలానే. సో మ్యారినేట్ అయితే ఇలా చేసుకొని సైడ్కి మనం చికెన్ ఎలా అయితే పెట్టుకుంటామో అలా మనం సైడ్కి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మ్యారినేట్ చేసుకొని దాన్ని అలానే సైడ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడాయి తీసుకొని అందులోకి మనం ఘీ మరియు ఆయిల్ని యాడ్ చేసుకొని బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. సో అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం అందులోకి ఆనియన్స్ అండ్ చిల్లీస్ని యాడ్ చేసుకుందాం. నేను ఇందాక చెప్పినట్టు ఆనియన్స్ మరియు చిల్లీస్ని బాండల్లోకి అంటే కడాయిలోకి వేసుకొని మనం బ్రౌనిష్గా అయ్యేదాకా ఆనియన్స్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బ్రౌన్గా అయిన తర్వాత ఇందులోకి మనం జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. సో ఊరికే అలాగా మనం మిక్స్ చేసుకుందాం. సో ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఇందులోకి మనం టమాటా ముక్కల్ని చాప్ చేసి పెట్టుకున్న దాన్ని కడాయిలో యాడ్ చేసుకుందాం.
చాప్ చేసి కడాయిలో వేసుకున్నాం. సో ఆ తర్వాత స్టెప్ ఏంటంటే అందులోకి మనం చిటికడంతా పసుపు, కారం, గరం మసాలా వేసుకొని మనం వేయించుకోవాలి. సో వేయించుకున్న తర్వాత ఒక పేస్ట్ లాగా వచ్చిన తర్వాత అందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కడాయిలో వేసుకొని, పుదీనా ఉంటే పుదీనా, కొరియాండర్ ఉంటే కొరియాండర్. సో ఈ రెండిట్లో ఏదన్నా మనం వేసుకోవాలి. సో ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక పేస్ట్ లాగా ఇలా వస్తుందన్నమాట మనకి. చూసారు కదా, ఇలా మనకు ఒక చికెన్ ఎలాగైతే వస్తుందో అలానే మనకు మీల్ మేకర్ కూడా వస్తుందన్నమాట. ఇలా గ్రేవీగా వచ్చిన తర్వాత ఇందులోకి మేమైతే ముందుగా బాస్మతి రైస్ 2 కప్స్ తీసుకున్నాం అనమాట. సో 2 కప్స్కి మనం 4 కప్స్ ఆఫ్ వాటర్ని పోసుకుందాం, ఇందులోకి యాడ్ చేసుకుందాం. బాయిల్డ్ మనకు అయిన తర్వాత ఇందులోకి మనం బాస్మతి రైస్ని యాడ్ చేసుకుందాం. మనం రైస్ని కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. కడాయి అయినా తీసుకోవచ్చు, ఆర్ లేకపోతే కుక్కర్ అయినా తీసుకోవచ్చు అనమాట. వెజల్స్తో అన్నా కూడా ఈ ప్రాసెస్ని చేయొచ్చు. మేమైతే వెజల్స్ ప్రాసెస్ ఎప్పుడు యూజ్ చేయము, సో అందుకని చెప్పి కడాయిని అయితే యూజ్ చేస్తున్నాం. ఓకేనా? సో ఇదండి పొడి పొడిలాడుతున్న మీల్ మేకర్ పులావ్. చూసారా ఎంత బాగుందో? మీల్ మేకర్ తగులుతూ పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. ఈ ప్రాసెస్ అనేది మీరు మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ రోజు మీకు మా ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి. Thank you for watching this video.